వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఇక్కడ అంటే ఏదో విగ్రహాన్ని ధ్వంసం చేసినట్టయితే కనిపిస్తుంది ఇక్కడ. జై శ్రీరామ్ అందరికీ. నిన్న ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూడడం జరిగింది. ఆ రీల్ ఏముందంటే, శంషాబాద్ దగ్గరలో ఉన్న నర్కుడ విలేజ్లో విగ్రహాలు భూమిలో కూరుకుపోయి ఉన్నాయి. అంటే అవి మొత్తం పూర్తిగా మట్టిలో కలవకుండా కొద్దిగా మీదికి విగ్రహాలు తేలి ఉన్నాయి. అయితే అసలు అక్కడ విగ్రహాలు ఉన్నట్టు గ్రామస్తులకు తెలుసా? అసలు ఏం విగ్రహాలు, అక్కడికి ఎలా వచ్చాయి, అవన్నీ ఒకసారి మనం అక్కడికి వెళ్ళి చూసి అలానే గ్రామస్తులని కనుక్కుందాము. అసలు ఎక్కడి నుంచి వచ్చాయి ఆ విగ్రహాలు, అంటే అక్కడ టెంపుల్ ఏమైనా ఉండే నా గతంలో, అవన్నీ తెలుసుకుందాం అక్కడికి వెళ్ళి. చలో వెళ్దాం రండి. ఇప్పుడే మనం ఇక్కడికైతే రావడం జరిగింది. అంటే మీ రూట్ మొత్తము లోపల ఏదో వెంచర్ ఉంది. ఇది చూసుకున్నట్టయితే ఈ చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి, అక్కడ వెంచర్ ఉంది. మేము వెతుకుంటూ వెతుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. మాకు అడిగిన బ్రదర్ లొకేషన్ పెట్టాడు, ఎగ్జాక్ట్ లొకేషన్ మాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ దగ్గరకు వచ్చాక రూట్ ఉన్నట్టు చూపించింది, కానీ రూట్ లేదు ఇక్కడ. మనం చూసుకున్నట్టయితే ఇందాక వచ్చి మేము పరిశీలించాము ఇక్కడ, మీకు కూడా చూపిస్తారండి. అంటే ఇది ఆల్రెడీ కొద్దిగా చూస్తున్నట్టయితే ప్లానింగ్ జరిగినట్టు అనిపిస్తుంది మాకు. అంటే టెంపుల్ నిర్వహించడానికి, టెంపుల్ కట్టడానికి ప్లానింగ్ అయితే జరిగినట్టు అనిపిస్తుంది. అంటే ఇక్కడ టెంపుల్ కట్టడానికి ప్లానింగ్ జరిగినట్టయితే ఇక్కడ అంటే ఒక అచ్చు లాంటి ఏర్పాటు చేసినట్టు కనిపిస్తుంది మాకు. అంటే ఇది టెంపుల్ కట్టడానికి పోసారా లేకుంటే పొలం కాబట్టి అంటే ఇక్కడ వాటర్ రాకుండా ఏమైనా రాకుండా ఇలా పెట్టారో తెలియదు. ఒకసారి గ్రామస్తులను కనుక్కోవాలి, ఇది ఎవరి పొలము, అసలు ఇక్కడ ఈ విగ్రహాలు ఎలా వచ్చాయి, గ్రామస్తులను కనుక్కోవాలి. అంటే మేము ఇక్కడికి వచ్చాక చుట్టూ అంటే చూస్తుంటే మాకు ఇక్కడ ఒకటి విచిత్రంగా కనిపించింది. ఇదేందని పట్టి చూస్తుంటే మాకు ఇక్కడ అంటే ఏదో విగ్రహాన్ని ధ్వంసం చేసినట్టయితే కనిపిస్తుంది ఇక్కడ క్లియర్గా మనకి. అంటే ఈ విగ్రహం కింది అంటే మెడ, అంటే మెడ తర్వాత పార్ట్ ఇది. అంటే మీద కింద కాలు ప్లస్ మీద తలకాయ లేదు. అంటే ఏ విగ్రహం మనకి ఇక్కడ స్పష్టంగా తెలియడం లేదు. ఇక్కడైతే మనకి నాగదేవత కనిపిస్తుంది. అక్కడ మనము అంత క్లియర్గా గుర్తుపట్టలేకపోతున్నాము. నాకు ఇది గ్రామస్తులని అడిగి తెలుసుకోవాలి ఒకసారి, ఇది ఏ విగ్రహం అని.
కానీ ఇక్కడ వెదర్ మాత్రం చూసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంది. అలానే మనకి యాప చెట్టు కిందనే ఈ విగ్రహాలు ఉండడం కూడా జరిగింది. యాప చెట్టు ఉంది మనకి, యాప చెట్టు కింద విగ్రహాలు ఉన్నాయి. అంటే ఇక్కడ దీపాలు కూడా ముట్టించారు, మనకు తెలుస్తుంది ఆనవాళ్ళు. అంటే ఇక్కడ పూజలు కూడా జరిగాయి మనకి ఆ విగ్రహాలకి. ఒకసారి గ్రామస్తులని అడిగి తెలుసుకుంటేనే తెలుస్తుంది క్లియర్గా. మేము ఇంత దూరం రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇలాంటి మన చరిత్ర మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇంత దూరం రావడం జరిగింది. అంటే ఇవి ఇప్పటికైనా సరే మనం కాపాడుకోవాలి, ప్రాచీనమైన కాపాడుకోవాలి. అలాంటప్పుడే మనము మన కల్చర్ని కాపాడుకున్నట్టు ఉంటుంది. ఒకసారి గ్రామస్తుల దగ్గరికి అయితే వెళ్ళి మనం ఈ విషయాలు అని తెలుసుకుందాం. అసలు ఈ పొలం ఎవరిది, అసలు విగ్రహాలు ఎలా వచ్చాయని. చలో. మేము ఈ గ్రామానికి వచ్చి, ఇప్పుడు నర్కుడ గ్రామానికి వచ్చి చాలా మందిని అడగడం జరిగింది ఆ విగ్రహాల గురించి. మేము అడిగిన దాంట్లో చాలా మందిని అడిగినాం, చాలా మందిలో ఓ ఇద్దరు మాత్రమే మాకు తెలుసు, అవును అవి ఉన్నాయి అని చెప్పారు. కానీ ఎప్పటి నుంచి ఉన్నాయి, ఈ మధ్య వచ్చాయా లేకుంటే ఎప్పటి నుంచో ఉన్నాయా వాళ్ళకు కూడా అంత క్లియర్ ఐడియా లేదు. అయితే ఆ పొలం ఎవరిదని అడిగినప్పుడు మాకు ఒక అడ్రస్ చెప్పడం జరిగింది. అడ్రస్కి వెళ్తే కూడా మాకు ఎలాంటి రెస్పాన్స్ రావలేదు. ఆయన అక్కడ ఎవరు లేరు. మేము ఇంకా అంటే ఇప్పుడు ఈ ఊరిలో ఎవరైనా నర్కుడ గ్రామస్తులు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఆ విగ్రహాల గురించి మీకు ఏమైనా తెలిసినట్టు ఉంటే కామెంట్లో చెప్పండి. అంటే మన ఏంటంటే మా ఉద్దేశం ఏంటంటే మన చరిత్ర గురించి మనం తెలుసుకుందాం అనే ఉద్దేశంతో మేమైతే ఇంత దూరం వచ్చి ఈ వీడియో చేయడం జరిగింది. కానీ ఆ విగ్రహాల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మేము గ్యాదర్ చేయలేకపోయినాము. ఇప్పుడైతే మేము అక్కడికైతే వెళ్ళి విజిట్ చేసాము. ఇలాంటి అంటే మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిస్తే మీరు మెసేజ్ చేసినా మేము మళ్ళీ వచ్చి వీడియో కూడా తీయగలుగుతాము. రండి. ఇంతవరకు వీడియో చూసారంటే తప్పకుండా ఈ వీడియో నచ్చినది అనుకుంటున్నాము. సబ్స్క్రైబ్ చేయండి, please share and comment.